గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా.
దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినము దేవుని యొక్క వాగ్దానముగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. ఎల్లప్పుడును ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. దేవుడు ఈ మాట ద్వారా మనతో మాట్లాడునుగాక. వాస్తవానికి ఫిలిప్పీ సంఘానికి అపొస్తలుడైన పౌలు ఈ మాటను రాస్తూ ఉన్నారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినము మనలందరితో కూడా ఈ మాట ద్వారా ధైర్యపరచబోతున్నారు, ఆదరించబోతున్నారు. సహోదరులారా, దేవుని యొక్క వాక్యములో రాయబడిన ప్రతి వాగ్దానము కూడా మన కొరకే దేవుడు రాయించి ఉంచి ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయములో దేవుడు మనతో మాట్లాడుతూ నాలుగవ వచనం వచ్చేసరికి ఆనందంగా ఉండండి, మరలా మరలా చెప్తున్నాను, ఆనందంగా ఉండండి, సంతోషించండి. ఎలాంటి పరిస్థితుల్లో ఆనందంగా సంతోషంగా ఉండాలి అని చెప్తున్నారో తెలుసా? కష్టతరమైన పరిస్థితులలో కూడా సమాధానం కలిగి ఆనందంగా జీవించండి అని చెప్తున్నాడు. ప్రతి విషయంలో కూడా మనము కలవరపడుతూ ఉంటాము. చాలా చిన్న విషయాలకు కూడా కలవరపడుతూ ఉంటాము. ఏం జరుగుతుందో అని టెన్షన్ పడిపోతూ ఉంటాము. ఈ లోక సంబంధమైనటువంటి ఎన్నో విషయములను బట్టి, మనుషులను బట్టి చాలాసార్లు ఆనందిస్తూ ఉంటాము. కానీ అవన్నీ కూడా అశాశ్వతమైనవి, అవి శాశ్వతమైనవి కాదు. ఎంతో కాలం అవి మనతో ఉండనే ఉండవు. దేవుని యందు మనము ఆనందించగలిగితే, ఇక్కడ దేవుడు చెప్తున్న మాట కూడా అదే, మనము దేవునిని బట్టి సంతోషించాలి, దేవునిలో సంతోషించాలి, దేవుని యందు మనము సంతోషించాలి, ఆనందించాలి. అలాగున ఆనందించగలిగితే ఆ ఆనందము శాశ్వతముగా నీ యొద్ద ఉంటుంది. అది శాశ్వతమైన ఆనందము, అది ఎన్నటికీ నీ యొద్ద నుండి తీసివేయబడదు.
దేనిని బట్టి మనము ఆనందించాలి, దేనిని బట్టి మనము సంతోషించాలి అని చూసినట్లయితే దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, కుటుంబాన్ని బట్టి, మరి మనకిచ్చినటువంటి రక్షణను బట్టి, మన కొరకు బాధ్యత కలిగి ప్రార్థించే సంఘాన్ని ఇచ్చినందుకు నిత్యము మనము ప్రభువును స్తుతించాలి, ప్రభువులో ఆనందించాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులను చెల్లించాలి. చాలామంది దేవుని నుండి ఎన్ని ఆశీర్వాదాలను, అద్భుతాలను పొందినప్పటికీ, చూస్తున్నప్పటికీ కూడా ఇంకా ఏదో దేవుడు ఇవ్వలేదు అన్నట్లుగా నిరాశతో దేవుని సన్నిధికి నిరుత్సాహంగా వస్తూ ఉంటారు. వాక్యం చదివినా, వాక్యం వింటున్నా, పాటలు పాడుతున్నా, స్తుతి ఆరాధన జరుగుతున్నా, ఎందరో నిలవబడి సాక్ష్యాలిస్తున్నా వారి ముఖాల్లో సంతోషము, ఆనందము కనబడదు. దానికి గల కారణం ఏంటి అంటే దేవుడు ఏదో ఇవ్వలేదు, వారు కోరింది ఏదో జరగలేదు అన్నట్లుగా బాధపడుతూ ఉంటారు. గడిచిన దినాలలో దేవుడు నీ జీవితంలో ఎన్నో కార్యాలను చేశారు. చిన్ననాటి నుండి కూడా మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ కార్యాలను మనము లెక్క పెట్టలేనంత గొప్పవి, ఎక్కువైనటువంటి కార్యాలను ప్రభు మన జీవితాల్లో జరిగించి ఉన్నారు. సహోదరులారా, వాటిని మనము జ్ఞాపకం చేసుకొని ధైర్యం తెచ్చుకోవాలి. ఇన్ని కార్యాలు చేసిన దేవుడు ఇప్పుడు నీవు అడుగుతున్నది కూడా నిశ్చయముగా చేస్తాడు అని నీవు విశ్వాసముంచాలి. అంతేగాని అవిశ్వాసముతో మనము మాట్లాడటానికి వీల్లేదు. సహోదరులారా, ఇహ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని కూడా దేవుడిస్తాడు. ఎందుకు ఇస్తాడు అంటే ఆయనకు మనము కుమారులము, కుమార్తెలము గనుక ఈ లోకంలో ఉన్నంత కాలము మనలను సంతోషంగా, ఆనందంగా ఉంచటానికి దేవుడు ప్రయత్నిస్తూనే ఉంటాడు. మన అవసరాలను ప్రభు తీరుస్తాడు. వాటిని బట్టి మనము ఏదో జరగలేదు అనేటువంటి విషయంలో మనం చింతించవలసినటువంటి అవసరం లేనే లేదు. ఎలాంటి పరిస్థితులలోనైనా ఆ పరిస్థితుల కంటే శక్తివంతుడైన దేవుడు మనతో ఉన్నాడు అని నమ్మి ముందుకు వెళ్ళాలి. ఎంత పెద్ద శ్రమను నీవు అనుభవిస్తున్నావో అంతకంటే పెద్ద మేలు దేవుడు నీ కొరకు దాచి ఉంచి ఉన్నాడు. అందును బట్టి మనము ఆనందించాలి. ఫిలిప్పీ సంఘముతో అపోస్తులుడైన పౌలు అంటున్నారు, మరలా చెప్తున్నాను, ఆనందంగా ఉండండి అంటున్నాడు. నిజమే, మనము కూడా ధైర్యముగా ఉండాలి. దేవుడు మనతో చెప్తున్నాడు, ధైర్యముగా ఉండండి, సంతోషంగా జీవించండి. నీ ఆనందం ప్రభునందు పరిపూర్ణం కాబోతుంది. నీవడిగిన యావత్తును ప్రభు సిద్ధింప చేయబోతున్నాడు. ఈ దిన ప్రయాణములో దేవుడు మీకు తోడయుండి ప్రతి విషయంలో కూడా జయాన్ని అనుగ్రహించి మిమ్మలను ఆనంద సంతోషములతో నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి.
స్తోత్రము నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ యొక్క పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభువా, ఈ దినము వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. ప్రభువునందు ఆనందించమంటున్నావు ప్రభువా, ఎల్లప్పుడూ ఆనందించమంటున్నావు, ఏ పరిస్థితుల్లోనైనా ఆనందించమంటున్నావు. వాస్తవానికి మా జీవితాల్లో ఆనందము సంతోషము కరువైపోయినటువంటి దినాలలో మేము బ్రతుకుతున్నాం ప్రభువా. నాయన, మా యొక్క శ్రమలు, కష్టాలు, కన్నీళ్లు ఆనందంగా ఉండనివ్వకుండా కలవరపరుస్తూ ఉండగా నువ్వు చూస్తూ ఊరుకుండే దేవుడివైతే కాదు నాయన. విశ్వాసముతో నీ బిడ్డలు ఈ మాటలను ఆలకించారు, ఈ మాటలు యందు విశ్వాసం ఉంచారు నాయన. వారి యొక్క జీవితములో నాయన మీరు కలగ చేసుకొని ఆధ్యాత్మిక ఆనందాన్ని వారిలో స్థిరపరచండి. శరీరానుసారమైనటువంటి ఆనందాన్ని ప్రభా వారిలో మీరు కలిగించండి. వారు ఆనందంగా ఉండాలి అంటే అయ్యా ఎన్నో కొరతలు, అక్కరలను వారు కలిగి ఉన్నారు ప్రభా, వాటన్నిటినీ తీర్చండి, బలమైన కార్యాలను జరిగించండి. అయ్యా, నీ తట్టు వారు చూస్తున్నారు ప్రభా. ఆకాశ పక్షులను పోషిస్తున్నట్లుగా వారిని పోషించి ఎన్ని బలహీనతలతో బిడ్డలు పడి ఉన్నారు, ఆ బలహీనతల్లో నుండి వారిని విడిపించి ఈ దినమంతా వారికి మీరు తోడుగా ఉండండి. ఈ మాటలను వారు ఆలకించి ముందుకు ప్రయాణమై వెళుతున్నారు. వారి ప్రయాణాలను మీరు నాయన సరాళము చేయండి, వారికి మీరు తోడుగా ఉండండి, మేలు జరిగించండి. నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, మీరే మహిమ ఘనత ప్రభావాలను పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్.
బ్రతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందన.